Nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశం నెల్లూరు గొలగమూడి రోడ్డులోని యాదవ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమావేశానికి జిల్లాలోని యాదవ లాయర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యాదవ భవన్ లాయర్లను ప్రోత్సహించేందుకు ఇక్కడ వారికి అకాడమేషన్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామన్నారు. లాయర్ చదువుకునే విద్యార్థులకు వసతి, భోజనం కల్పిస్తామన్నారు. యాదవ భవన నిర్మాణానికి ప్రతి ఒక్కరూ యాదవ కులస్తులు సహకరించాలన్నారు. అనంతరం నెల్లూరు బార్ అసోసియేషన్ ఎన్నికలలో సెక్రటరీగా గెలుపొందిన నాగరాజు కమిటీ సభ్యులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నెల్లూరు బార్ అసోసియేషన్ సెక్రటరీ నక్కల నాగరాజు మాట్లాడుతూ, ఈ రోజు యాదవ ట్రస్ట్ భవన్లో మమ్ములను ఘనంగా సన్మానించిన యాదవ ట్రస్ట్ మరియు యాదవ కులస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. లీగల్ అవేర్నెస్ కోసం యాదవ భవన్లో ప్రతి శనివారం తమ లాయర్ల బృందం యాదవులకు చట్టాలపై అవగాహన కల్పిస్తుందన్నారు. యాదవ భవన్ నిర్మాణానికి తన వంతుగా 50,000 ఇస్తానన్నారు. యాదవ ట్రస్ట్ ఇంతటి సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు కిషోర్, దేవరాల సుబ్రహ్మణ్యం, మాదాల వెంకటేశ్వర్లు, యాదవ లాయర్లు, యాదవ సంఘం, బీసీ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను రీసెంట్లీగా 20/6/2020 తేదీన నెల్లూరు బార్ అసోసియేషన్ జరిగిన ఎలక్షన్లో నేను ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడ్డాను. నా యొక్క విజయాన్ని కృషి చేసినటువంటి మన యాదవ సహోదరులకు, సహోదరీమణులకు, తర్వాత అన్ని కులాల వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నేను జనరల్ సెక్రటరీగా ఎంపిక కాబడ్డాను. తర్వాత వచ్చి మన పుట్టుపోయిన వెంకటేశ్వర్లు వచ్చి జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నామినేట్ కాబడ్డాడు. తర్వాత అదే విధంగా చేవూరు శ్రీధర్ గౌడ్ వచ్చేసి మరొక ఈసీ మెంబర్ కూడా ఎన్నిక కాబడ్డారు. సో మీ అందరి యొక్క ఆదరణ చూపించి మమ్మల్ని గెలిపించిన దానికి మీ అందరికి కూడా మేము పేరు పేరు వరుసన మేము మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ యాదవ్ భవన్లో కూడా ప్రతి శనివారం మేము ఒక నలుగురు ఐదుగురం బ్యాచ్గా ప్యానల్ ఆఫ్ అడ్వకేట్స్ లాగా వచ్చి మేము లీగల్ సెల్గా ఏర్పడి ఇక్కడే మన వాళ్ళకి కావాల్సిన ఏ సమస్యనైనా మేము పరిష్కరించి వారితో వారు ఏ విధంగా వాళ్ళలో లీగల్ అవేర్నెస్ ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము ఇప్పుడు ఈ సమావేశపూర్వకంగా తెలియపరుస్తున్నాము. తర్వాత రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన బొమ్మి కిషోర్ అన్న కానీ తర్వాత వీళ్ళంతా కూడా చెప్పారు ఏమని, లీగల్ ఇప్పుడు ప్రస్తుత సమాజానికి లీగల్ అవేర్నెస్ అనేది అవసరమని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాము. మీ బిడ్డలను లా చదివించండి. ఒకవేళ ప్రాక్టీస్ చేసినప్పుడు లీగల్ అవేర్నెస్ ఉంటే మాత్రం సొసైటీలో చక్కగా అభివృద్ధి కాగలదని మరీ మరీ కోరుకుంటున్నాము. తర్వాత వచ్చి నేను ఇదే కాకుండా ఇంతకుముందు చదువుకునే స్టేజ్ లో కూడా హాస్టల్ సెక్రటరీగా చేసి ప్రతి
ఈరోజు మన లాయర్ గారైన నాగరాజు గారు, అలాగే
పుట్టుబోయిన వెంకటేశ్వర్లు,
వెంకటేశ్వరరావు గారు,
శ్రీధర్ గారు,
శ్రీధర్ గారు, వీరంతా కూడా ఈరోజు మనం యాదవులంతా కూడా బీసీలు అయితే యాదవులు అయితే మొత్తం లాయర్ గారికి అందరూ మన తరఫున, యాదవ్ తరఫున, యాదవ్ ట్రస్ట్ భవన్ తరఫున అందరం కూడా చిరు సన్మానం చేయాలని వాళ్ళు పెట్టి వారికి చేయటం జరిగింది. అలాగే మన లాయర్లకి ఎలాగైతే మనం చిరు సన్మానం చేసామో వాళ్ళకి ఇక్కడ కొంత భారం కూడా నెత్తిన పెట్టినట్టు అవుతుంది. మన అందరూ బీసీలు యాదవులు ఎవరు పోయినా ఎక్కడున్నా కూడా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ చిన్న వయసులోనే లాయరు వెంకటేశ్వరరావు గారు అబ్బాయికి కూడా నాకు చూడగానే చాలా ముచ్చటేసింది. ఆయన లాయర్ వృత్తి ఎన్నుకోవటం కూడా చాలా గొప్ప లాయర్ల.
అందరికీ నమస్కారం. ఈరోజు యాదవ్ భవన్ నందు యాదవ లాయర్స్ ఆత్మీయ సమావేశాన్ని అందరం కలిసి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క యాదవ బంధువుకి మరియు ప్రతి ఒక్క యాదవ లాయర్కి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేమందరం కలిసి మొన్న బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ లో ఎన్నికైనటువంటి నక్కల నాగరాజ్ యాదవ్ గారు జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. వారిని ఘనంగా సత్కరించుకున్నాం. అదే రకంగా ఈసీ మెంబర్లుగా పుట్టుబోయిన వెంకటేశ్వర్లు గారు మరియు చేవూరు శ్రీధర్ గారు బార్ అసోసియేషన్ ఎలక్షన్లలో ఈసీ మెంబర్లుగా కూడా ఎన్నిక కాబడ్డారు. వారిని కూడా.